ఓం నమః శివాయ. శివభక్తులు చేసే అతిపెద్ద తప్పు ఇదే. మీకు తెలియకుండానే శివానుగ్రహానికి దూరమవుతున్నారేమో. మీరు శివాలయంలో ఇష్టమొచ్చినట్లు ప్రదక్షిణ చేస్తే కష్టాలు తప్పవు. ఈ మాట శాస్త్రాలే చెబుతున్నాయి. ప్రదక్షిణ సరిగ్గా చేయకపోతే మీరు 10,000 ప్రదక్షిణాల ఫలితాన్ని కోల్పోతారు. శివలింగం చుట్టూ పూర్తిగా ఎందుకు తిరగకూడదు? పూర్తి చేస్తే నిజంగానే దోషమా? ఈరోజు లింగ పురాణం స్పష్టంగా వివరించిన చండీ ప్రదక్షిణం లేదా Somasutra Pradakshinam యొక్క పూర్తి విధానం, దాని వెనుక ఉన్న రహస్యాన్ని తెలుసుకుందాం. శివాలయంలో ప్రదక్షిణ ఇతర దేవాలయాల వలె పూర్తి చేయకూడదు. లింగంపై అభిషేకం చేసిన పవిత్ర జలం బయటకు ప్రవహించే మార్గాన్ని సోమసూత్రం లేదా నిర్మాల్యం అంటారు. పవిత్రమైన గంగ శివలింగాన్ని అభిషేకించి ఈ మార్గం ద్వారా ప్రవహిస్తుంది. ఈ పవిత్రమైన గంగను దాటడం సరికాదు మరియు ఇది దోషంతో సమానం. సోమసూత్రం దగ్గర శివుని ప్రమదగణాలు కొలువై ఉంటాయని పురాణాలు చెబుతున్నాయి. వారిని దాటితే శివుని కోపానికి గురి అవుతాం. వృషం చండం వృషం చైవ సోమసూత్రం పునర్వృషం చండంచ సోమసూత్రం చ పునశ్చండం పునర్వృషం శివప్రదక్షిణే చైవ సోమసూత్రం నలంఘయేత్ లంఘనాత్ సోమసూత్రస్య నరకే పతనం ధ్రువం. ఈ శ్లోకం సోమసూత్రాన్ని దాటితే నరకంలో పతనం తప్పదని గట్టిగా చెబుతుంది. నందీశ్వరుని వద్ద ప్రదక్షిణ ప్రారంభించాలి. ధ్వజస్తంభం నుండి సోమసూత్రం అంటే అభిషేక జలం పోవు దారి వరకు వెళ్ళాలి. సోమసూత్రాన్ని దాటకుండా అక్కడి నుండి వెనుకకు తిరిగి మళ్లీ ధ్వజస్తంభం దగ్గరకు రావాలి. ధ్వజస్తంభం దగ్గర ఒక క్షణం ఆగి మళ్లీ ప్రదక్షిణ మొదలుపెట్టి సోమసూత్రం వరకు వెళ్ళాలి. సోమసూత్రం నుండి వెనుకకు తిరిగి వచ్చి ధ్వజస్తంభం దగ్గర ఆగితే ఒక్క ప్రదక్షిణ పూర్తయినట్లు లెక్క. ప్రదక్షిణ మొత్తం నందికి శివునికి మధ్య నడవకూడదు. లింగపురాణం ప్రకారం ఈ విధంగా చేసే ఒక్క చండీ ప్రదక్షిణం మనం సాధారణంగా చేసే 10,000 ప్రదక్షిణాలతో సమానం. సోమసూత్రాన్ని గౌరవిస్తూ నియమబద్ధంగా ప్రదక్షిణ చేయడం ద్వారా శివుని సంపూర్ణ అనుగ్రహం పొందుతారు మరియు అన్ని జన్మాంతర పాపాలు నశిస్తాయి. ప్రదక్షిణ చేసేటప్పుడు యానికాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే వంటి శ్లోకాలను పఠించాలి. ఈ రోజు నుండి మీరు శివాలయంలో సరైన పద్ధతిలో Somasutra ప్రదక్షిణ చేస్తారని ఆశిస్తున్నాను. గోముఖిని దాటడం ద్వారా వచ్చే దోషాలను నివారించుకోండి. శివుని పూజలో పాటించాల్సిన మరో ఆచారం ఏమిటంటే తుమ్మిపూలు ఎందుకు నిషిద్ధం? ఆ రహస్యం రేపటి షార్ట్ వీడియోలో ఉంది. మా సిరీస్ను ఫాలో అవ్వడానికి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఈ వీడియోను మీ స్నేహితులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.